ఓకే. అమ్మో, ఇప్పుడు మీరు ఎప్పటి నుంచో ఈ హింసని, కులహింసను అయితే చూస్తూ ఉన్నారు. సో మీరు చూస్తున్నప్పుడు కులహింస ఎలా ఉంది? ఇప్పుడు పరిస్థితిలో కులహింస అనేది ఏ విధంగా ఉంది?
ఆనంద్ తెల్తుండే అనే ఒక గొప్ప మేధావి, ఈ దేశం గర్వించదగిన శాస్త్రవేత్త, అంటే ప్రొఫెసర్, బిజినెస్ మేనేజ్మెంట్లో ఐఐఎం టీచ్ చేస్తాడు. అట్లాంటి వ్యక్తి ఆయన అంబేద్కరైట్ కూడా. ఆయన కులానికి వర్గం కూడా ఉంటుంది అని చాలా స్పష్టంగా మాట్లాడారు. ఇంకో మాట కూడా చెప్పారు, అంబేద్కర్ చెప్పిన విషయం, ఈ దేశంలో ఎంత దూరం పోయినా కులం వెంటే వస్తుంది అని. అట్లా అంబేద్కర్ చెప్పినటువంటి ఆ సూత్రం ప్రాతిపదికన కుల నిర్మూలన ఎట్లా జరగాలి అనేది ఆయన రిపబ్లిక్ ఆఫ్ కాస్ట్ అని ఒక బుక్ రాశారు. దాన్ని చదివితే మనకు అర్థమవుతుంది ఈ దేశంలో కులం ఎంత బలమైనది, రిజర్వేషన్ల రూపంలో అది ఎట్లాంటి డివిజన్ తెస్తుంది. రిజర్వేషన్లు అవసరం, కానీ ఆ రిజర్వేషన్ల చుట్టూ అల్లుకున్న రాజకీయాలు ఏం చేస్తాయి, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడారు. మండల్ కమిషన్ వస్తే ఆ ప్రభుత్వాన్ని కూలగొట్టినటువంటి కులం ఈ దేశంలో ఉంది, ఆధిపత్య కులం. ఇప్పటికీ ఓబీసీ వర్గీకరణకి ఒప్పుకోదు, బీసీ రిజర్వేషన్లని సక్రమంగా సాగనివ్వదు. ఇప్పటికీ రిజర్వేషన్లు అనివార్యంగా అంగీకరించిన చోట కూడా కులం అనేది పూర్తిగా పోలేదు. సరే, అక్కడక్కడ వ్యక్తులుగా బాగా చదువుకున్న ఐఏఎస్ అంటే అక్కడ కులం అంగీకరించారు అంటే ఒకటే విషయం అండి, వాళ్ళు ఐఏఎస్లో ఐపీఎస్లో అయ్యి ఉండాలి, లేదా బాగా డబ్బున్న వాళ్ళు అయ్యి ఉండాలి, మంచి వ్యాపార వర్గాలు అయి ఉండాలి. సామాన్యుల్ని అంగీకరించేటువంటి స్థితి అయితే ఇంకా లేదు.
అవును.
అదే సామాన్యులైతే లేదా వాళ్ళు కూడా చదువుకున్న, నేను చెప్తున్నా కదా, చదువుకున్న రెడ్డి వైశ్య హేమంత్ని చంపారు కదా. అట్లాగే ప్రణయ్ వాళ్ళ ఫాదర్ కూడా మంచిగానే ఎల్ఐసి ఆఫీసర్ చంపారు కదా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో కులం ఒక వాస్తవం, కఠోర వాస్తవం, మారలేదు. కులాంతర వివాహాలు జరుగుతున్నాయి, ఇష్టపడకపోవచ్చు, అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, కానీ జరగట్లేదు అని అనాల్సిన పని లేదు, మార్పు రాలేదు అని అనుకోం. ఇప్పటికీ బయట కూర్చోబెట్టి తిండి పెట్టడాలు, మా చిన్నప్పుడు కోమటి బ్రాహ్మణ ఇళ్ళల్లో పోతే మేము వెళ్ళినా మేము బయటికి రాగానే నీళ్ళు, పసుపు నీళ్ళు చల్లుకునేవాళ్ళు, మేము మా ఫ్రెండ్స్ ఇళ్ళకి వెళ్తేనే. అట్లాగే మాతో పాటు ఇంకెవరైనా దళితులు ఉంటే అసలు రానిచ్చేదే లేదు. మేము వెళ్తేనేమో మేము బొంగని నీళ్లు చల్లుకునేది. అట్లానే మాకు మా క్లాస్మేట్స్ అని వెళ్తే మాకు టిఫిన్ పెడితే దొప్పలు ఉంటాయి కదా, ఆ దొప్పల మీద ఇట్లా ఇట్లా వేసేది. అంటే ఒక ఆధిపత్య కులాలే అయినా శూద్ర కులాలని అట్లా చూశారు. ఇది అందరికీ తెలిసిన అనుభవం. ఇక కిందికి వచ్చిన కొద్దీ అది ఎంత హీనంగా ఉందో మనకు తెలుసు. అవి కొంచెం తగ్గి ఉండొచ్చు, ఇప్పటికి కూడా పూర్తిగా పోయాయని నేను అన్ను. కాబట్టి మార్పు అనివార్యం. ఇప్పుడు స్త్రీల పట్ల వివక్ష కూడా 20-30 ఏళ్ల క్రితం నీలాగా ఉన్నారా అమ్మాయిలు? లేరు. ఉండడానికి సమాజం ఒప్పుకోలే. కానీ ఈరోజు యాక్సెప్ట్ చేస్తున్నారు కదా, ఇవాళ ఇబ్బంది పడకుండా మీరు తిరగలుగుతున్నారు కదా, మనం తిరుగుతున్నాం కదా, అంటే అది మార్పు.
అవును.
ఆ మార్పు అనివార్యం. కానీ ఆ మార్పు కూడా ఒక నిజమైన విముక్తి పథాన నడవట్ల. అంటే కుల విముక్తి, జెండర్ విముక్తి, స్త్రీ విముక్తి వైపుగా లేదు. అనివార్యంగా పోరాటాల ఫలితంగా వచ్చిన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఆ మార్పులు నిజం, ఆ మార్పులు ఆహ్వానించవలసినటువంటి మార్పులే. అవి సమూలమైన మార్పులుగా మాత్రం లేవు, ఇంకా సమయం పడుతుంది.